వైఎస్ భారతీరెడ్డి మీద కిరణ్ చేబ్రోలు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి దీన్ని తీవ్రంగా ఖండించారు. వదినకి మద్దతు తెలుపుతూనే ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి విష సంస్కృతికి బీజం వేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి అంటూ జగన్మోహన్ రెడ్డి మీద చివాట్లు పెట్టినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే.
కిరణ్ చేబ్రోలు గారు వైఎస్ భారతీరెడ్డి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆ వ్యాఖ్యల్ని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి ఖండించారు. ఖండించి వదినకి మద్దతు తెలుపుతూనే అసలు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి విష సంస్కృతికి బీజం వేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి అంటూ జగన్మోహన్ రెడ్డిని చివాట్లు పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. దీన్ని ఎలా చూడాలంటారు సార్?
షర్మిల గారు ఒక పీసీసీ చీఫ్గా పార్టీ పెద్దగా ఇక్కడ మనుగడ లేకపోయినా బట్ పీసీసీ పగ్గాలు ఇచ్చాక ఆమె ఓటింగ్ పర్సంటేజ్ కాస్త మమ అనిపించారు కాబట్టి ఒక ప్రతిసారి కూడా గౌరవంగానే స్పందిస్తున్నారు. ఆ విషయంలో ఆవిడ కొద్దిగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా మేము వెంటనే వైసీపీ వాళ్ళలాగా నోటుకొచ్చినట్టు మాట్లాడేసి పథకాలు ఏమయ్యాయి, వీళ్ళు అమలు చేస్తారా లేదని మాట్లాడడం, ఒక 6 నెలల్లో 10 నెలల్లో చూసిన తర్వాత అప్పటికి ఇంప్లిమెంట్ చేయకపోతే ఖచ్చితంగా మేము వీటి మీద ధర్నాలు అవి చేస్తూ ఉన్నారు. అది పద్ధతి. వెంటనే ఎక్కిన వెంటనే పుట్టిన వెంటనే పరిగెట్టేయాలంటే వాడు ముందు పాకుతాడు, బంగురుతాడు, నడుస్తాడు, అది కదా పద్ధతి. పైగా రాష్ట్రం గత 5 ఏళ్ళలో చూస్తే ఒక్కసారి ఎక్కడికి వెళ్ళిపోయింది, 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. సో దాన్ని ముందు గాడిని పెట్టాలి, ఒక్కొక్కటిగా చెక్ చేసుకుంటూ రావాలి. సో ఇప్పుడు మీరు అన్నట్టు కిరణ్ చేబ్రోలు వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆయన నిజంగా అంటే చదువుకున్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు కావు. ఎందుకంటే గత 5 ఏళ్లలో అలాగ మాట్లాడిన మహానుభావులు ఎవరెవరు ఉన్నారో కొన్ని పదుల సంఖ్యల పేర్లు చెప్పచ్చు. వాళ్ళందరికీ నిజంగా శతకోటి దండాలు. ఎందుకంటే వాళ్ళు కడుపుకు అన్నం తిన్నారో, బిర్యానీ తిన్నారో, లేదా ఇంకేమైనా డాష్ డాష్ తిన్నారో అలా మాట్లాడారు గత 5 ఏళ్ళు. సో వాళ్ళందరినీ అంత తిట్టినప్పటికీ అలా మాట్లాడినప్పుడు కూడా ఎంతసేపు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు విపక్షంలో ఉన్న ఖండించారు తప్ప అధికార పక్షంలో వాడు ఒక్కడు ఖండించలేదు, మాట్లాడలేదు. కనీసం నలుగురు ఏమనుకుంటారని మెప్పుకోలు కోసమైనా స్పందించలే. సరే, ఎట్టకేలకు కిరణ్ చేబ్రోలు అనే దానికి నిజంగా టీడీపీ ప్రభుత్వం ఇమీడియట్గా సస్పెండ్ చేసింది, అరెస్ట్కి పూనుకుంది, తద్వారా అరెస్ట్ కూడా చేయించింది. చేయిస్తే ఇప్పటికీ ఒక వర్గము ఎట్లా మాట్లాడుతున్నారంటే కావాలనే మాట్లాడించి కావాలనే అరెస్ట్ చేయించి సానుభూతి కోసం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. సరే, కావాలనే మాట్లాడించారు, కావాలనే మీరు మరి అదే చేయొచ్చు కదా. మరి మీరు ఎట్లా చేశారు? వర్రా రవీంద్ర రెడ్డి అనే వ్యక్తి ఎంత పద్ధతిగా మాట్లాడాడు, షర్మిలమ్మ పుట్టుక మీద మాట్లాడాడు.
విజయమ్మ గారి శీలం గురించి మాట్లాడాడు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ టాపిక్ మాట్లాడాలంటేనే కాస్త అనీజీగా అనిపిస్తుంది. కనీసం ఒక్కరు ఖండించడం కాదు కదా, పోనీ వాడు కావాలని అన్నాడో లేదంటే ఇటువంటి వ్యాఖ్యలు చేసినాడు వాడు ఎవడైనా సరే విడిచిపెట్టం అని ఒక స్టేట్మెంట్ అయినా ఎవడైనా ఇచ్చాడా? ఎవ్వడు ఇవ్వలే. పోనీ వీళ్ళు ఏదో చర్య తీసుకున్నారు అని అంటే వాడిని లేదు వాడిని రుబాబు చేస్తున్నాడు, కావాలని నాటకం ఆడుతున్నారు అన్నట్టుగా మళ్ళీ వేరే పోస్టులు పెట్టిస్తున్నారు. అంటే ఇంకా వాళ్ళకి రియలైజ్ అవ్వట్లేదు మనుషులు, అన్ని వదిలేస్తున్నారు. తల్లిని, చెల్లిని, పక్కోడు భార్యని, ఎవరిని నోటుకు వచ్చినట్టు మాట్లాడు. ఆ బోరుగడ్డ అనిల్ ఆయన ఏదో యమధర్మరాజు అనుకుంటాడేమనుకుంటాడో, అబ్బా కొడుకులు ఇద్దరిని లేపేస్తా అంటాడు, ఇంకేదో అంటాడు, రకరకాల వ్యాఖ్యలు. ఇంకో అంటారు పవన్ కళ్యాణ్ నాలుగో భార్యలాగా మూడో భార్య, మరి ఇంకా చెప్పలేం. అంత చేసిన వాళ్ళు కనీసం ఎక్కడ కూడా ఖండించలేదు. ఎక్కడ అక్కడ ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక మాజీ ముఖ్యమంత్రి భార్యని అలా మాట్లాడినందుకు ముక్తఖండంతో ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మీడియా సమావేశంలో చెప్పారు, ఆడబిడ్డల జోలికి వస్తే వాడు తనవాడైనా పగవాడైనా ఎవరిని విడిచిపెట్టను, అది ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరమే లేదు, వాడు ఎవడైనా సరే ఇమ్మీడియట్గా వాడిని పార్టీని సస్పెండ్ చేయండి, అరెస్ట్ చేయండి. తీసుకున్నారుగా, సస్పెండ్ అయిపోయాడుగా. ఆడేదో ముఖ్యమంత్రి గారి దగ్గర లేదా పార్టీ దగ్గర మెప్పు కోసమో మాట్లాడితే ఇలాగానా భావకళల్లో ఆనందం కోసం ఎవడో ఏదో మర్డర్ చేశాడు అన్నట్టుగా ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో పడాలని ఒక్కొక్కరు ఎంతగా మాట్లాడారు, ఎన్ని విమర్శలు చేశారు, ఒక్కరైనా ఖండించారా? ఖండించకపోగా, అరెస్టులు చేయకపోగా మళ్ళీ ఇప్పుడు నిన్న జరిగిన దానికి రివర్స్ గేర్ వేస్తున్నారు. సో ఇవన్నీ మనం కళ్ళతో చూసి ఇవన్నీ అబద్ధాలు కాదు. మీరు మనం ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేసినా, పాత పేపర్లు తిరగేసినా ఇవన్నీ వస్తాయి కదా. సో అదే షర్మిల గారు మాట్లాడారు. ఈ సంస్కృతి, విష సంస్కృతికి బీజం వేసింది 19 నుంచి 24 మధ్యలోనే కదా, అంతకుముందు లేదా? అంతకుముందు విమర్శలు ఉండేవి. మీ ప్రభుత్వం వచ్చాక జీడిపి పడిపోయింది, మీ ప్రభుత్వం వచ్చాక పథకాలు ఇవ్వట్లేదు, మీ ప్రభుత్వం వచ్చాక పేదలకు సరైన అన్నం దొరకట్లేదు, ఇలా ఉండే విమర్శలు. మీకు చేత కాకపోతే మీరు దిగిపోండి, మేము పాలిస్తాం, మీకు పౌరుషం ఉంటే రాజీనామా చేసి మళ్ళీ గెలవండి, ఇట్లాంటి సవాళ్ళు ఉండేవి. కానీ ఎట్లా ఎదుర్కోలేక ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రశ్నించేవాడు, ప్రశ్నించే కోసం పుట్టింది పార్టీని ప్రశ్నిస్తే నీ మూడు పెళ్ళిళ్ళయా అని నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటి? ఏమంటే పోలవరం ఎందుకు అవ్వలేదు, ముసలి నక్కవా నీకెందుకయ్యా? అదే చంద్రబాబు నాయుడు గారికి అని ఇచ్చే గౌరవం. పవన్ కళ్యాణ్ గారు, బాబు మీరు ఏదో చెప్పారు, ఏం చేశారు అభివృద్ధి, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు నీకెందుకు అంటే మీ దగ్గర ఆన్సర్ లేక, మీరు చెప్పడం చేత కాక వెంటనే మీ పర్సనల్ లైఫ్లోకి, పర్సనల్ ఫ్యామిలీకి మాట్లాడి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. మరి పాల్పడ్డమే కాకుండా ఎంత తల్లిని చెల్లిని విమర్శించినా కూడా ఎక్కడ ఖండించలేదు, ఎక్కడ మాట్లాడలేదు.
ఏ వాళ్ళ ఎవరో కార్యకర్త చనిపోయాడనో లేదా కార్యకర్త నరుక్కున్నాడనో వాళ్ళ వాళ్ళు కొట్టుకున్నారని ఢిల్లీ వరకు వెళ్ళి ధర్నా చేసిన వ్యక్తులు మరి సొంత బాబాయ్ చనిపోతే కనీసం నల్ల రిబ్బన్ కట్టుకొని ఎప్పుడైనా అసెంబ్లీకి వచ్చారా? లేదే. ఇవన్నీ నిజాలు కదా. ఈ నిజాలను వదిలేసి పిల్లంటే కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంట, నన్ను ఎవడు చూడట్లేదేమో అని ఎందుకు తెలియదు? అట్లా ఇంత చేస్తే ఇప్పుడు షర్మిల గారు అదే చెప్పారు, నా అన్నయ్య స్టార్ట్ చేసిన సంస్కృతే అంటూ మరీ డైరెక్ట్గా అంటే బాగోదు కాబట్టి టీడీపీని కూడా యాడ్ చేశారు ఆవిడ. బట్ ఆవిడకి తెలుసు టీడీపీ వాళ్ళు షర్మిల గారిని ఎప్పుడు తక్కువగా మాట్లాడలేదే. అదే షర్మిల గారు మొదట్లో ప్రభాస్ గారితో ఏదో ఇష్యూ వచ్చిందని చెప్పి టీడీపీ బాలకృష్ణ గారి షాపింగ్ కాంప్లెక్స్ ఏదో ఉందండి బిల్డింగ్, ఆ బిల్డింగ్లో ఉండే ఒక ఛానల్ ద్వారా ఎవరో చేశారు అన్నట్టుగా ఈవిడ తప్పుగా అనుకున్నారట. తీరా చూస్తే వాళ్ళకి వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఈ విధంగా చేశారని మొన్న ఎలక్షన్స్ ముందు కూడా రియలైజ్ అయ్యారు ఆవిడ కదా. సో అక్కడ తల్లి చెల్లి ఎవరని చూడలేదు వాళ్ళు. నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం, నోటికి వచ్చినట్టుగా ట్రోల్స్ చేయడం, ఆ సంస్కృతి స్టార్ట్ అయింది 19కి 24 మధ్యలోనే. అంతకుముందు కూడా ప్రభుత్వాలు నడిచే, ప్రతిపక్షం విపక్షం నువ్వా నేనా అంటే కత్తులు దూరే, కత్తులు నూరే. కానీ మరీ ఎదురు పడితే చక్కగా పక్క పక్కన ఎన్నిసార్లు అండి రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఒకే సోఫాలో పక్క పక్క కూర్చొని ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే మాట్లాడుకునేవారు. అంతేగాని ఎడమొహం పెడమొహం చూస్తే పక్క నుంచి వెళ్ళిపోవడం అలా లేదా? అది కదా రాజకీయం. చేత కాక రాజకీయము పర్సనల్ విషయాల్లో మాట్లాడడము, వ్యక్తిత్వ హననం చేయడం, వాడిని అటాక్ చేయలేక ఏదో ఒకటి కేసులు ఇరికించి అరెస్ట్ చేయడం గట్రా చేశారు. సో అవన్నీ ఆ సంస్కృతి 2019-24 మధ్యలో వచ్చింది కాబట్టి ఆవిడ మరొకసారి అదే పునరుద్ఘాటించారు. కాకపోతే మరీ వైసీపీని ఒక్కదానంటే బాగోదు కాబట్టి టీడీపీని కూడా కలిపి స్టేట్మెంట్ ఇచ్చారు తప్ప ఈ విష సంస్కృతికి బీజం వేసిందే 19-24 మధ్యలోనే. అది అందరికీ తెలిసిన సత్యం అది.
ఓకే ఓకే అండి, thank you so much.